కాకినాడ కలెక్టర్ వారి కార్యాలయంలో పౌర రాష్ట్ర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన జరిగిన జిల్లా అధికారుల సమీక్ష సమావేశంలో ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు. వివిధ శాఖల అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ రాజా నియోజకవర్గ సమస్యలు మంత్రివర్యులు మనోహర్ మరియు జిల్లా అధికారులు దృష్టికి తీసుకువెళ్లారు. వాటి పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని కోరారు.
మా ఏరియాలో ఎక్కువ ప్రాజెక్టులు సంబంధించి సాగునీరు రైతులు దాని మీద ఆధారపడి ఉంటారు. చంద్రబాబు సాగర్, సుబ్బారెడ్డి సాగర్ మా ఏరియాలో ఉంది. అవి ఈ ప్ర గత గవర్నమెంట్లో అసలు దానికి మెయింటెనెన్స్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి కాలువలు, స్లూయిజ్లు ఏర్పాటు చేస్తే రైతులకి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న సబ్మిషన్.
అంటే ఈ మీటింగ్కి లేదమ్మా, కానీ ఎస్సీ ఇరిగేషన్ గారికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వెళ్ళినాయి. ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయమని చెప్పారు ఓ అండ్ ఎం కింద. ఒకసారి మీరు ఆ, వాళ్ళని సంప్రదించి ఇమీడియట్గా చెక్ చేసుకోండి. కాలువల మరమ్మతులు, అదేవిధంగా పూడిక తీయడం అనేది ఒక ప్రయారిటీ తీసుకుని చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఒకసారి మేము చెక్ చేసుకున్నాం ఇరిగేషన్ శాఖ.
లో పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ కనపడుతోంది అంటున్నారు మీరు. పాయింట్ అది.
సార్, లోడ్ మీద అంత మెటీరియల్ పెద్ద కాన్సన్ట్రేషన్ చేయం సార్.
మెటీరియల్ ఏముందనేది తెలీదా?
యాక్చువల్లీ ట్యాక్స్ పేమెంట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, ఓవర్లోడింగ్ ఉందా, ఇటువంటివి చూస్తాం సార్ ఎక్కువ.
అంటే మీకు అవగాహన లోపించిందో లేకపోతే మనకు సంబంధం లేదనుకుంటున్నారో కానీ అందరం ఒక టీం లాగా పనిచేస్తేనే మనం ఇక్కడ ఉన్న సమస్య, అతిపెద్ద సమస్య ఏదో దాని పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేయాలి.
Okay sir. Okay sir, sure sir.
So collector గారు మిమ్మల్ని అడిగినట్టు మీరు లో లోడ్ ఏముందో మనకు సంబంధం లేదనుకుంటే ఎట్లా మీరు వెహికల్ ఆపినారు?
చూస్తాం సార్, లోడ్ చూస్తాం సార్, చూస్తాం సార్.
నా మాట చెప్పండి మీరు.
కాకపోతే దాని డాక్యుమెంట్ అది, లోడ్ డాక్యుమెంట్ అది వెరిఫై చేయలేం కదా సార్.
చేయాలి. ఇక్కడ ఉన్న ఇష్యూస్ ఏముంది అని చెప్పండి, అప్పుడే అర్థమవుతుంది.
ఓనర్స్ సిగ్నేచర్ ఒకటి కంపల్సరీ కావాల్సి వస్తుంది సార్.
అది
అందువల్ల మనం ఇవ్వలేకపోతున్నాం.
అందుకే నేను చెప్పానండి, చట్టంలో మార్పులు తీసుకొస్తాం.
అదే సార్, దా- దానివల్ల కానీ
మా మా ప్రభుత్వం చాలా స్పష్టంగా కౌలు రైతులకి అండగా నిలబడడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందుకు అనుగుణంగా ప్రభుత్వ స్థాయిలో మేము చేసే కొన్ని కార్యక్రమాలు ముందుకెళ్ళకే ముందే మీరు ఈ జిల్లాలో ఈ కార్యక్రమం కల- కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీరు ఒకసారి రివ్యూ చేసుకుని తప్పకుండా ఆ సమాచారం సేకరించి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మీరు ఒక ప్రక్రియ మొదలు పెట్టండి.
ఎస్ ఈచ్ ఆర్బీకే వైస్లో డోర్ టు డోర్ ఎవరు కౌలు ఉన్నారు అనేది లిస్ట్ తీసుకొని సబ్మిట్ చేస్తాం సార్.
చేయాలి చేయాలి.
అయితే సిసిఆర్సి కార్డు ఇచ్చే దగ్గర మాత్రం మన ప్రాబ్లం ఏంటంటే ఓనర్ సంతకం చేస్తేనే అది ఇవ్వగలుగుతాను, లేకపోతే అందువల్ల కొద్దిగా.
Understood, understood, understood. Next Antyodaya card.
And total ration cards ఒకసారి కొంచెం
Babu, civil supplies corporation, civil supplies department Telugu. Next fifty M P U ఉన్నాయి sir. Six fifty four by ninety two cards ఉన్నాయి సార్. నెక్స్ట్ సో మనకున్న godown sir, three own godowns ఉన్నాయి, ఎంఎల్ఎస్ పాయింట్స్ సార్, నాలుగు హైడ్ గోడౌన్స్ ఉన్నాయి. మేజర్ డిపార్ట్మెంట్ సార్, వీళ్ళందరూ heads of these departments are here sir.
Okay, A D agriculture జేడీ గారు మీరు ఉన్నారా?
J D గారు.
కూర్చోండి, పర్లేదు, you can you can tell me. So total ఈ క్రాప్ నమోదు ఎంత అయిందండి
సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఇప్పటివరకు? లాస్ట్ టైం, లాస్ట్ సీజన్ ఎంత అయ్యారు?
Last season one lakh two lakh one lakh.
Long long standing. Procurement ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? రైతుల మీ దృష్టికి తీసుకొచ్చింది చెప్పండి. ఎంత ఉంది డ్యూ మన జిల్లాలో? Twenty seven crores.
Price మన ప్రొక్యూర్మెంట్ సంబంధించి కూడా ఉన్నారు sir. Sir, to just give a brief, Kakinada, as you know, is one of those prominent districts where we have both procurement and you know the most densest populations, and we have largest number of ration cards also, uh, one of the highest in the districts in the state. So considering that, civil supplies becomes one large part of administration uh, activity that we do every